హలో అండి, welcome to Sogasu Designer Studio. And ఈ రోజు లేటెస్ట్గా వచ్చినటువంటి కలెక్షన్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో ఒకసారి అయితే ఫస్ట్ వన్ చూసేసేయండి. అండ్ ముందుగా కొన్ని అయితే డీటెయిల్స్ చెప్పేస్తాను. ఆన్లైన్ స్టోర్ అనమాట. అండ్ క్వాలిటీ అయితే షూర్గా ఇచ్చేస్తారు. మీరు ఆన్లైన్లో చక్కగా హ్యాపీగా ఆర్డర్ చేసేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేసేసేయండి. ఎక్కడున్నా సరే మనకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు ఎవరైతే వీళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఫస్ట్ వన్ మంచి ఎల్లో కలర్ ప్యాటర్న్, ఫ్యాబ్రిక్ వచ్చేసి చందేరి సిల్క్ అండి. దీనిపైన వర్క్ అనేది ఇచ్చారు, సీక్వెన్స్ వర్క్ విత్ లైనింగే ఉంటుంది. ఎల్ XL 2 sizes అయితే ఉంటాయి ఇందులో. విత్ బాటమ్ కూడా ఇలా ఉంటుంది అనమాట. దుపట్టా కూడా ఇట్లా ఉంటుంది. ఇందులో మనకి ఎల్లో కలర్ చూసారు కదా, వైట్ కలర్ కూడా ఉంటుంది. ఈ 2 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. L XL 2 sizes 2 colours అనమాట. 750 రూపీస్ అండి, 750 రూపీస్. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. అండ్ బ్లాక్ కలర్ ప్యాటర్న్ చూసేసేయండి, మంచి ప్యూర్ కాటన్ అనమాట. ఇదంతా కూడా మీరు చూసేది వీవింగ్ లో ఇచ్చేస్తారు. సైడ్ కట్స్ ఉంది కదా, అక్కడ కూడా వర్క్ అయితే ఇచ్చేస్తారు. నెక్ ప్యాటర్న్ ఇట్లా ఉంటుంది, ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక దుపట్టా కూడా టోటల్ వీవింగ్ తోనే ఇచ్చేస్తారు. బాటమ్ ఇలా కాంట్రాస్ట్ లో వచ్చేస్తుంది. 950 రూపీస్ అండి, 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ తో తీసేసుకోవచ్చు. అండ్ న్యూ ప్యాటర్న్ చాలా బాగుంటుందండి. ఎంత సాఫ్ట్ గా ఉంటుందంటే మనకి లైక్ మల్ కాటన్ ఎలా ఉంటుందో అంత సాఫ్ట్ గా ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి వర్క్ ఇచ్చేసి ఆర్టిఫిషియల్ మిర్రర్స్ ఇచ్చారు, లైక్ గోటా పట్టి లాగా ఇచ్చేసి మిర్రర్స్ లాగా కనపడతాయి కదా అట్లా అనమాట. బాటమ్ కూడా మీకు సేమ్ సెల్ఫ్ లోనే వచ్చేస్తుంది. ఇలా ఉంటుంది నెక్ ప్యాటర్న్ అంతా కూడా. సైజెస్ అయితే అన్ని సైజెస్ అవైలబుల్లో ఉంటాయి. అంటే M to XXL వరకు సైజెస్ ఉంటాయి. స్లీవ్స్ దగ్గర కూడా టజల్స్ ఇచ్చారు. అదే విధంగా మనకి దామన్లో కూడా అదే టజల్స్ అనేవి ఇచ్చేసారు. ఇక దుపట్టా కూడా చాలా బాగుంటుంది చూడండి. ఆర్గంజాతో కట్ వర్క్ ఇచ్చేస్తారు, డిజిటల్ ప్రింట్ దుపట్టా. 1400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో తీసేసుకోవచ్చు. సింగిల్ కలర్లో ఇవన్నీ కూడా మీకు కలర్స్, సారీ సైజెస్. నెక్స్ట్ వన్ చూసేసేయండి. ఇవి చాలా కొత్తగా వచ్చేసాయి. మంచి ప్యాటర్న్ అండి, చాలా బాగుంటుంది. అంటే రెగ్యులర్గా మనకి నెక్ ప్యాటర్న్ దగ్గర ఏదైనా వర్క్ రావడం కామనే. ఇదేంటంటే మనకి ఇక్కడ ఈ సైడ్ నుంచి వర్క్ అనేది మొదలై అలా క్రాస్గా కింది వరకు వెళ్తుంది. ఇదంతా బీట్స్ వర్క్ ఉంటుంది, మధ్య మధ్యలో మిర్రర్స్ కూడా వచ్చేస్తాయి. డోలా క్రేప్ ఫ్యాబ్రిక్ అండి, ప్రీమియం క్వాలిటీ. మీరు అసలు క్వాలిటీ విషయంలో ఎట్లాంటి ఇబ్బంది పడక్కర్లేదు. ఇక్కడ నెక్ ప్యాటర్న్ దగ్గర కూడా చిన్న బటన్ అనేది ఇచ్చారు. సో దీనివల్ల ఎవరికైనా ఈజీగా వేర్ చేయడానికి బాగుంటుంది. ప్రెజెంట్ అయితే ఇందులో XXL sizes అవైలబుల్లో ఉన్నాయి. కాకపోతే ఈ డ్రెస్లో కలర్స్ ఉన్నాయన్నమాట. దుపట్టా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఆల్ ఓవర్ వీవింగ్ అండి, లైక్ బనారసి దుపట్టా ఉంటుంది కదా, సేమ్ అట్లాగా ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుంది. ఇలా ఉంటుంది, ఒకసారి చూడొచ్చు. మీకు ట్రాన్స్పరెంట్ అయితే ఏమి ఉండదు, ఈ విధంగా అయితే ఉంటుంది. చాలా గ్రాండ్ లుకింగ్తో ఉంటుంది. బాటమ్ ఇలా ఉంటుంది.
ఇంక ఇందులో కలర్స్ చూపించిన తర్వాత మీకు ప్రైస్ అయితే షేర్ చేస్తాను. ప్రెసెంట్ XXL ఉంది. ఇన్ కేస్ XL అట్లాంటి సైజెస్ కూడా మీకు షేర్ చేస్తాను. సో సేమ్ ప్యాటర్న్లో ఎల్లో కలర్, సేమ్ డిజైన్లో దుపట్టా చూసారా ఎంత గ్రాండ్గా ఉంటుందో. సో చాలా బెస్ట్ ప్రైస్ అని చెప్పాను కదా, 1250 రూపీస్ అండి. ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటారో ఒకసారి స్క్రీన్ షాట్ పంపించండి. సో వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ కలర్ అండి, దీంట్లోనే ఆనియన్ పింక్ కలర్లో వచ్చేస్తుంది చూడండి, ఈ విధంగా వచ్చేస్తుంది. 3 కలర్స్ ఉన్నాయి. XXL అయితే ప్రెసెంట్ అవైలబుల్లో ఉంది. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా, ఎందుకంటే XXL చాలా తొందరగా అయిపోతుంది, కొంచెం ఫాస్ట్గానే మీరు కాంటాక్ట్ అవ్వండి. 3 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి, 1250 రూపీస్లో వచ్చేస్తుంది. అలాగే ఇంకొక ప్యాటర్న్ చూపిస్తాను. వైట్ అండ్ బ్లాక్ కలర్లో వచ్చిందండి. మంచి మస్లిన్ ఫ్యాబ్రిక్ అనమాట. క్లాత్లో లైట్ షైన్ అనేది ఉంటుంది. నెక్ ప్యాటర్న్ ఇట్లా ఇచ్చేస్తారు, ఈ విధంగా ఉంటుంది నెక్ ప్యాటర్న్ అంతా కూడా. అన్ని విత్ లైనింగే ఉంటాయి. ఇన్ కేస్ ఏదైనా లైనింగ్ లేకపోతే నేనైతే మెన్షన్ చేసేస్తాను. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్, అక్కడక్కడ చిన్న చిన్న సీక్వెన్స్ ఇచ్చి నీట్గా డిజైన్ చేశారు. సైడ్ కట్స్ ఉంటాయి. ఇవన్నీ 3 పీస్ సెట్సే. ఇక దుపట్టా వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ సైడ్ అంతా కూడా బార్డర్ వీవింగ్ లోనే వచ్చేస్తుంది. ఇక బాటమ్ చూసేసేయండి, ఇలా వచ్చేస్తుంది బాటమ్ వచ్చేసి. అంటే పోట్లీ బాల్స్ సైడ్కి ఇచ్చేస్తారు, దీనివల్ల లుక్ అనేది చాలా బాగుంటుంది. సో సైజెస్ అయితే అన్నీ ఉంటాయి మీకు, M to XXL అన్ని సైజెస్ ఉంటాయి. ఇక ప్రైస్ వచ్చేసి 1100 రూపీస్ అండి. 1100 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో తీసుకోవచ్చు. సో దీనికోసం అయితే ఫ్రీ షిప్పింగ్ కావాల్సిన వాళ్ళు వీళ్ళ ఛానల్ని సొగసు డిజైనర్ స్టూడియోని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లేదంటే ఇన్స్టా కూడా ఫాలో అయిపోవాలి. ఇంకొక ట్రెండింగ్ ప్యాటర్న్, ఇది చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయిపోయింది. బ్లాక్ కలర్లో వచ్చిందండి, ఖాదీ కాటన్, చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఇక్కడ మీరు ఏదైతే చూస్తున్నారో అదంతా కూడా వీవింగ్లో వచ్చిందనమాట. డీసెంట్ లుక్ ఉంటుందండి. చాలా రోజుల తర్వాత వచ్చింది. ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళు ఆర్డర్ చేసేసుకోండి కొంచెం ఫాస్ట్గా. ఇక్కడ బీడ్స్ వర్క్ ఇస్తారు, మధ్యలో బటన్స్ కూడా ఉంటాయి, విత్ లైనింగే ఉంటుందండి. బాటమ్ కాంట్రాస్ట్లో ఇచ్చారు. ఇక దుపట్టా ప్రింటెడ్ స్టైల్లో ఉంటుంది. 1400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. సో లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇంకొక ప్యాటర్న్ చూపించేస్తాను, లేటెస్ట్గా వచ్చినటువంటి ప్యాటర్న్. లైట్ ఎల్లో కలర్ అండి, చాలా బాగుంటుంది కలర్ మాత్రం, చాలా లైట్ కలర్. దీంట్లో హ్యాండ్ వర్క్ ఇచ్చారు చూడండి, వీనెక్తో పాటుగా కింద ఫ్లవర్ బంచెస్ ఇస్తూ ఇలా డిజైన్ చేశారు. మధ్య మధ్యలో మోతీ వర్క్ కూడా ఉంటుంది విత్ లైనింగ్ అనమాట. సో మంచి మస్లిన్ ఫ్యాబ్రిక్, ఇలా డిజిటల్ ప్రింట్తో బార్డర్తో దుపట్టా అయితే వచ్చేస్తుంది. 1450 రూపీస్ అండి. సైజెస్ M to XXL అన్ని సైజెస్ ఉంటాయి. 1450 రూపీస్.
నెక్స్ట్ వన్ చూసేసేయండి. మంచి నేవీ బ్లూ కలర్ అండి. మంచి ప్యూర్ కాటన్ వచ్చేస్తుంది. రెగ్యులర్ వేర్కి కానీ ఆఫీస్ వేర్కి కానీ చాలా బాగుంటుంది. ఇక్కడ సీక్వెన్స్తో వర్క్ అనేది ఇచ్చేస్తారు. ఇవైతే లిమిటెడ్ స్టాక్ అండి, 1 ఆర్ 2 పీసెస్ ఉన్నాయి అంతే. ఇక ప్రింటెడ్లోనే మనకి బాటమ్ ఉంటుంది. షిఫాన్ దుపట్టా ఇస్తారు. ఇట్లా షిబోరి స్టైల్లో షిఫాన్ దుపట్టా ఉంటుంది. అండ్ ప్రజెంట్ నేను చూపించేది అయితే ఎక్సెల్ సైజ్ అవైలబుల్లో ఉంది. 800 రూపీస్ Free shipping అండి. ఇది కొంచెం ఫ్రాక్ మోడల్లో ఫ్రిల్స్ అనేవి ఇచ్చేస్తారు. సైడ్ కట్స్ అనేవి ఉంటాయి వితౌట్ లైనింగ్. మీకు దామన్లో కూడా సేమ్ బార్డర్ అనేది, అంటే ఈ వర్క్ బార్డర్ అనేది వచ్చేస్తుంది. ఎక్సెల్ సైజ్ నేను చూపించేది 1 ఆర్ 2 పీసెస్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు కొంచెం తొందరగా ఆర్డర్ చేసేసుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ సొగసు డిజైనర్ స్టూడియో ఆన్లైన్ స్టోర్ అనమాట. సో ఇంకా ఆఫ్లైన్లో స్టోర్ అయితే అట్ ప్రెసెంట్ అవైలబుల్లో లేదు. కాకపోతే మంచి సర్వీస్ ఇస్తున్నారు. మీరు ఒకసారి రివ్యూస్ కూడా చెక్ చేయండి. ఇంకా కొన్న వాళ్ళు కూడా రివ్యూస్ ఇస్తే వేరే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వన్ చూసేసేయండి. మస్లిన్ ఫ్యాబ్రిక్ అనమాట. మంచి పింక్ కలర్. ఇట్లా నెక్ ప్యాటర్న్ అంతా కూడా వర్క్ ఇచ్చేస్తారు. సైడ్ కట్స్ ఉంటాయి. బాటమ్ వచ్చేసి ఇలా సెల్ఫ్లోనే వచ్చేస్తుంది. ఇక దామన్లో కూడా సేమ్ బార్డర్ ఇస్తారు చూడండి. డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా అనమాట. 999 Free shipping అండి. ఇవి కూడా రీస్టాక్ అయిపోయాయి. సైజెస్ అయితే M to XXL అన్నీ ఉంటాయి. 999లో ఉందండి. బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అనమాట. అండ్ బయట ఇవే మనకి 1200 1400 రేంజ్లో సేల్ చేస్తున్నారు. సో వీళ్ళది న్యూ స్టోర్ కాబట్టి మనకి చాలా తక్కువ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నారు. ఇంకా ఆన్లైన్ Trending Collection ఇక్కడ కూడా చాలాసార్లు రిపీట్ అయింది. పర్పుల్ కలర్ కాంబినేషన్లో మోతీ వర్క్ హ్యాండ్ వర్క్తో ఇచ్చేస్తారు. డోలా క్రేప్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. అండ్ ఇక్కడ బాటమ్ అలాగే దుపట్టా ఇలా ఉంటుందండి. లెహరియా ప్యాటర్న్లో దుపట్టా అయితే ఉంటుంది. సో ఈ ప్రైస్ కూడా ఛాలెంజింగ్ ప్రైజే, 1350 రూపీస్లో తీసేసుకోవచ్చు అండి. ఇందులో సేమ్ దీంట్లోనే పింక్ కలర్ కూడా వచ్చింది. ఒకసారి చూడండి. సేమ్ డిజైన్ అండి, సేమ్ ఫ్యాబ్రిక్, ప్రైస్ కూడా సేమే, 1350 రూపీస్లోనే వచ్చేస్తుంది. కలర్ మాత్రమే చేంజ్ అనమాట. అంటే పర్పుల్ ఒకటి, పింక్ ఒకటి, 2 కలర్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయి. అలాగే నెక్స్ట్ చూపించేస్తాను. బేబీ పింక్లో చాలా మంది అడిగారు, బట్ ఇది కూడా 1 ఆర్ 2 పీసెస్ మాత్రమే ఉన్నాయి. చాలా బాగుంటుందండి క్లాత్ కూడా. ప్రజెంట్ నేను చూపించేది అయితే ఎం సైజ్ మాత్రమే అవైలబుల్లో ఉంది. 1250 రూపీస్ అండి. బాగుంటుంది క్లాత్ కానీ ఈ వర్క్ కానీ చాలా బాగుంటుంది. సింగిల్ వన్ ఎం సైజ్ ఉంది. ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉందో ఆర్డర్ చేసేసుకోవచ్చు. దుపట్టా అంతా కూడా వీవింగ్లోనే వచ్చేస్తుంది. లైట్ బేబీ పింక్ కలర్. అంటే ఇన్ కేస్ మీకు ఏమైనా పిక్స్ కావాలన్నా కూడా పంపిస్తారు.
సో మీరు కరెక్ట్గా సైజెస్ మెన్షన్ చేసి ఆర్డర్ చేసేసుకోండి, ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. అండ్ లైట్ లావెండర్ కలర్లో అండి, ఒకసారి చూడండి, ఇట్లా వస్తుంది హ్యాండ్ వర్క్ అనమాట. 1450 రూపీస్. ప్రజెంట్ నేను చూపించే సైజ్ అయితే ఎం సైజ్. ఇది కూడా సింగిల్ పీస్. ఎం సైజ్ ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉందో చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. దుపట్టా ఇట్లా వచ్చేస్తుంది. 1450 రూపీస్ అండి. అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీతో వచ్చేస్తాయి, డోలా సిల్క్ ఫ్యాబ్రిక్తో వచ్చేస్తుంది. నెక్స్ట్ చూసేస్తాను. ఇవన్నీ ఏంటంటే కొన్ని ఆఫీస్ వేర్కి యూజ్ అయ్యే విధంగా ఉన్నాయి, కొన్ని అయితే పార్టీ వేర్కి, ఫంక్షన్స్కి యూజ్ అయ్యే విధంగా ఉన్నాయి. So one more beautiful pattern, మంచి designer piece, విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుందండి. వర్క్ చాలా నీట్గా ఉంటుంది. అండ్ ఇలా చూడండి, ఈ విధంగా బాగుంటుంది. మంచి maroon colour shade, dark maroon and light shine ఉంటుంది ఫ్యాబ్రిక్లో. మొత్తం కూడా కుందన్స్ ఇస్తారు, అక్కడక్కడ చిన్న చిన్నగా స్టోన్ మాదిరిగానే కుందన్స్ అనేవి ఇచ్చేస్తారు. విత్ లైనింగే ఉంటుంది. ఇక నెట్టెడ్ ఫ్యాబ్రిక్ పైన కట్ వర్క్ ఇచ్చారు. దుపట్టా ఈ విధంగా ఉంటుంది, కాంట్రాస్ట్లో ఉంటుంది దుపట్టా. ఇక బాటమ్ అయితే సెల్ఫ్లోనే అనమాట. ఇది కూడా మనకి 1350 రూపీస్లో వచ్చేస్తుంది. సో ఇందులో కూడా 2 పీసెస్ అవైలబుల్లో ఉన్నాయి. ఎల్, ఎం 2 సైజెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇన్ కేస్ రీస్టాక్ అవ్వచ్చు, మిగతా సైజెస్ కూడా ఒకసారి మీరు కాంటాక్ట్ అవుతే కనుక ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పేస్తారు. ఆనియన్ పింక్లో హ్యాండ్ వర్క్ కుర్తా. ఈ ఆనియన్ పింక్ అయితే చాలా మంది అడుగుతున్నారు. ఇందులో ఈ మధ్య అయితే చాలానే అప్డేట్ అయ్యాయి. ఇలా ఉంటుందండి మొత్తం కూడా. 1450 రూపీస్. డోలా క్రేప్ ఫ్యాబ్రిక్, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఇవే మీకు బయట 1600, 1800 అట్లా సేల్ చేస్తున్నారు. ఇలా చూడండి, దుపట్టా ఇట్లా వస్తుంది. ఈ లైన్స్ అన్ని కూడా వీవింగ్ తోనే వచ్చేస్తాయి. 1450 రూపీస్. నెక్స్ట్ చూపించేస్తాను. ఇది కూడా ట్రెండింగ్ ప్యాటర్న్ అనమాట. వైన్ కలర్ అండి. చాలా సార్లు రీస్టాక్ అవుతూనే ఉంది, ఎందుకంటే ఇది చాలా హై డిమాండ్ ఉన్నటువంటి పీస్. ఇలా వర్క్ ఉంటుందండి మొత్తం కూడా. ఇందులో ఇప్పుడు అంటే తక్కువ రేట్లో కూడా వస్తున్నాయి, అవి కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్లో ఉన్నాయంట. మీకు కావాలంటే వాటి పిక్స్ కూడా షేర్ చేస్తారు. ఇది మనకి ప్యూర్లో చూస్తున్నాం, డోలా క్రేప్ ప్యూర్, మొత్తం హెవీ బనారసి దుపట్టా. సో ఇట్లా ఉండి కూడా మనకి 1350 రూపీస్లో బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారండి. దీంట్లో కూడా మీరు ఏ సైజెస్ కావాలో ఒకసారి మెన్షన్ చేసేసి ఆర్డర్ చేసేసుకోండి. దీంట్లో తక్కువ ప్రైస్వి కూడా వచ్చాయంట. సో వాటి కోసం మీరు ఒకసారి కాంటాక్ట్ అవుతే ఆ డీటెయిల్స్ అయితే చెప్పేస్తారు. నెక్స్ట్ ప్యాటర్న్ అండి, వీనెక్లో ఒకసారి వర్క్ చూడండి ఎంత బాగుంటుందో వర్క్ అయితే. డోలా క్రేప్ ఫ్యాబ్రిక్ అండి ఇదంతా కూడా. సో ఏ డ్రెస్ తీసుకున్నా క్వాలిటీయే మనకి ముఖ్యం కాబట్టి సో క్వాలిటీ అయితే మంచి నెంబర్ 1 క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. ఇక దుపట్టా చూసేసుకోండి, ఆర్గన్జాతో సైడ్ కట్ వర్క్ ఇచ్చారు. ఇట్లా కట్ వర్క్ అనేది ఉంటుంది. ఇదంతా కూడా లీవ్ డిజైన్లో వర్క్ ఇచ్చారు, సీక్వెన్స్ యూజ్ చేశారు. మనకి బాటమ్కి కూడా అదే వర్క్ ఇచ్చేస్తారండి. ఇది కూడా 1350 రూపీస్.
సో ఆన్లైన్ స్టోర్ మాత్రమే ప్రజెంట్. మీకు ఎట్లాంటి ఇష్యూ ఉండదండి, ఎందుకంటే చాలామంది రెగ్యులర్గా కొంటూనే ఉన్నారు. సో మీకు నో ప్రాబ్లం. ఇలా చూడండి, మస్టర్డ్ ఎల్లో, గోల్డెన్ ఎల్లో కలర్లో వచ్చినటువంటి 3 పీస్ కుర్తా సెట్ అనమాట. మంచి ప్యూర్ మస్లిన్ క్లాత్ ఉంటుంది, లైట్ షైన్ ఉంటుంది క్లాత్లో అంతా కూడా. ఇలా వర్క్ చూడండి, వర్క్ అయితే నీట్గా ఉంటుందండి. దుపట్టా కూడా, సారీ బాటమ్ కూడా సెల్ఫ్లోనే ఇచ్చేస్తారు. ఇక దుపట్టా హెవీ బనారసీ దుపట్టా, మొత్తం మీనాకరీ వీవింగ్ వచ్చేస్తుంది. ఇలా ఉంటుంది దుపట్టా అయితే. ఇది కూడా ఒక 2 పీసెస్ అవైలబుల్లో ఉన్నాయంట. నేను చూపించే సైజ్ అయితే ఎల్ సైజ్ అండి. సో అంటే ఎం ఉంది, ఎల్ సైజ్ కూడా అవైలబుల్లో ఉంది. ఇన్ కేస్ మిగతా సైజెస్ కోసం మీరు ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. 1450 రూపీస్లో వచ్చేస్తుందండి. ఈ హెవీ బనారసీ దుపట్టా ఉన్నవైతే బయట మార్కెట్లో ఎక్కువ కాస్టే ఉన్నాయి. సో మీకు కావాలి అనుకుంటే మాత్రం కొంచెం తొందరగానే తీసేసుకోండి. సో వైట్ కలర్ ఫ్యాబ్రిక్లో అండి వీనెక్ ప్యాటర్న్, ఇవి కూడా చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతున్నాయి. అండ్ ఇలా ఉంటుంది V neck pattern, lavender colour beads use చేసి వర్క్ ఇచ్చారు. మధ్య మధ్యలో కూడా చిన్న ఫ్లవర్ లాగా ఇచ్చేస్తారు. సేమ్ వర్క్తోనే మనకి బాటమ్ ఉంటుంది. దుపట్టా బాందిని దుపట్టా, మధ్యలో వీవింగ్ బూటాస్ వస్తాయి, బార్డర్ కూడా అలాగే ఉంటుంది. ఇది కూడా మనకి 1350 రూపీస్లో వచ్చేస్తుందండి. నెక్స్ట్ వన్ చూసేయండి, మంచి పార్టీ వేర్కి, ఫంక్షన్స్కి అట్లాగా చాలా బాగుంటుందండి. పర్పుల్ కలర్, మంచి ట్రెండింగ్ కలర్ కదా. దీనికి నెక్ ప్యాటర్న్ ఇట్లా ఇచ్చారు. ఇక స్లీవ్స్ చూస్తే కూడా వర్కే ఉంటుందండి, ఇలా అంతా కూడా హ్యాండ్ వర్క్తో ఉంటుంది. క్వాలిటీ సూపర్ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుంది. ఇక్కడ బాటమ్, ఇక దుపట్టా కూడా వీవింగ్ దుపట్టా అనమాట. బనారసి స్టైల్లో కొంచెం సింపుల్ స్టైల్లో తీసేసుకున్నారు, మంచి లుక్తో ఉంటుంది. 1450 రూపీస్ అండి ఇది వచ్చేసి. ఇందులో ఏంటంటే M, XXL 2 sizes అయితే అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ వన్ కూడా పర్పుల్లోనే ట్రెండింగ్ ప్యాటర్నే, వీనెక్లో మిర్రర్ వర్క్తో ఇచ్చారు. ఇలా చూడండి, ఇలా ఉంటుంది. సో ఇవి కొంచెం లిమిటెడ్ స్టాకే అండి, మధ్య మధ్యలో చిన్న చిన్నగా వర్క్ కూడా ఇచ్చేస్తారు. దుపట్టా ఇలా ఉంటుంది. ఇది కూడా 1450 రూపీస్ Free shipping. So కొంచెం ఫ్రీ షిప్పింగ్ కావాలి అనుకుంటే మాత్రం వీళ్ళ ఛానల్ కానీ అలాగే ఇన్స్టా కానీ ఫాలో అయిపోండి. ఇంకొకటి, ఎవరైతే ఇక్కడి నుంచి పర్చేస్ చేస్తున్నారో కొంచెం రివ్యూస్ ఇస్తే వేరే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. సో సైజెస్ కూడా కొంచెం క్లియర్గా మెన్షన్ చేయమని చెప్తున్నారు, సో అదొక్కటి చూసేసుకోండి. నెక్స్ట్ వన్ అండి, మంచి బ్లాక్ కలర్, ఇట్లా చైనీస్ కలర్ అంటారు కదా, ఈ విధంగా నెక్ ప్యాటర్న్ ఉంటుంది. ఇదంతా కూడా వర్క్, ఫ్లవర్ బంచెస్ ఇచ్చారు, మధ్యలో సీక్వెన్స్ కూడా ఉంటాయి. మిడిల్ పార్ట్లో చిన్న చిన్న ఫ్రిల్స్ ఇస్తూ మిర్రర్స్ కూడా వచ్చేస్తాయి. ఇక స్లీవ్స్కి కూడా వర్క్ అనేది వచ్చేస్తుంది. ఇలా ఉంటుంది, విత్ లైనింగ్ ఉంటుందండి. షిఫాన్ దుపట్టా, బ్రష్ పెయింట్ మోడల్లో షిఫాన్ దుపట్టా అనేది ఇచ్చేస్తారు. సైజెస్ అయితే ఆల్మోస్ట్ అన్ని సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి. 1400 రూపీస్లోనే వచ్చేస్తుంది. 1400 rupees free ship.
మీరు క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి, ఈజీ అయిపోతుంది కొనడానికి. ఇంకా బడ్జెట్లో కొంచెం రెగ్యులర్ వేర్కి, ఆఫీస్ వేర్కి కావాలి అనుకుంటే ప్యూర్ కాటన్లో తీసేసుకోవచ్చు. ఇవి కూడా రీస్టాక్ అయితే అయ్యాయి. మంచి ఎల్లో కలర్ ప్యాటర్న్, వీ నెక్లో ఇట్లా వర్క్ అయితే వచ్చేస్తుంది. ఇక బాటమ్ కూడా ప్రింటెడ్ స్టైల్లో బాటమ్ వచ్చేస్తుంది. ఇది వితౌట్ లైనింగ్ ఉంటుందండి. ఇలా చూడండి, దుపట్టా లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంటాయి. ఇలా చూడండి, ఇలా ఉంటుంది అనమాట. ఇదైతే మీరు ఈసారి చాలా బెస్ట్ ప్రైస్తో అయితే తీసేసుకోవచ్చు. 750 రూపీస్ Free shipping అండి. సో ఒక 50 రూపీస్ ఎక్కువ ఉండింది అండ్ ఇప్పుడు తగ్గింది కాబట్టి తక్కువకి, ఒక 50 తక్కువకి అయితే ఇవ్వడం జరుగుతుంది. 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో తీసేసుకోవచ్చు. ఇందులో 3XL కూడా అవైలబుల్లో ఉంది. ఇంకా నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. సో అంటే డీసెంట్ లుక్తో వర్క్ కూడా, అంటే మరీ హెవీగా హరీబరీగా కనిపించకుండా ఉండాలి అనుకున్న వాళ్ళకి బెస్ట్ చాయిస్. ఇదంతా కూడా చికెన్ కర్రీ వర్క్ ఇచ్చారు. మధ్యలో మీరు కాంట్రాస్ట్ కలర్లో చూసే అదంతా కూడా వర్కే అనమాట. చిన్న చిన్న సీక్వెన్స్ కూడా ఇచ్చారు. నెక్ ప్యాటర్న్ దగ్గర కూడా నీట్గా ఇచ్చారు వర్క్ అంతా. చిన్న బీడ్స్ కూడా ఉంటాయి. ఇలా గోటాపట్టి లేస్ ఉంటుందండి స్లీవ్స్ దగ్గర. బాటమ్ టాప్ కలర్లోనే ఉంటుంది. ఇక దుపట్టా బనారసి వీవింగ్ దుపట్టా, ఇలా ఇదంతా కూడా వీవింగ్తోనే ఉంటుంది. 1250 రూపీస్ అండి. ఇందులో 1250 రూపీస్ Free shipping. Quality అయితే ఇంకా ప్రీమియం క్వాలిటీ. ఇంకా ఆఫీస్ వేర్కి కావాలి అన్నా కూడా మంచి కాటన్, ప్రీమియం క్వాలిటీ, వాషబుల్ ఉండాలి, ఐరన్ అక్కర్లేదు, అలాంటప్పుడు ఇప్పుడు నేను చూపించే డ్రెస్సెస్ అయితే ప్రిఫర్ చేయొచ్చు. ఇదేంటంటే చికెన్ కర్రీ వర్క్ ఉంటుంది, అంటే ఆ వర్క్ ఉన్నట్టుగా కూడా తెలియదు, అంత నీట్గా ఉంటుంది అనమాట. క్లాత్లోనే ఉంటుంది మొత్తం కూడా. ఆ తర్వాత ఇట్లా ప్రింటెడ్ అంతా, ప్రింటెడ్ స్టైల్ అంతా కూడా ఉంటుంది. సో చాలా బాగుంటుందండి. నెక్ ప్యాటర్న్ కూడా కొంచెం ఫ్యాన్సీగా డిజైన్ అయితే చేశారు. ఇది క్లాత్ కూడా మీకు షింక్ అవ్వదు, చాలా మంచి ఫ్యాబ్రిక్. స్లీవ్స్ ఇలా ఉంటాయి. ఇలా టర్న్ చేస్తే మనకి ఇట్లాగా, అంటే ఇక్కడ వర్క్ ఇవ్వరు, ఇక్కడ ప్రింటెడ్ స్టైల్లోనే ఫ్లవర్స్ అనేవి ఉంటాయి. కాంట్రాస్ట్లో బాటమ్ ఉంటుంది. ఇక దుపట్టా చూసుకుంటే 2 షేడ్స్లో ఉంటుందండి. ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చారు. చాలా బెస్ట్ ప్రైస్ అని చెప్పాను కదా, 1100 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో తీసేసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఆల్ సైజెస్ అయితే అవైలబుల్లో ఉంటాయి. మీరు ఆర్డర్ చేసుకునేటప్పుడు సైజ్ పర్టికులర్గా మంచిగా మెన్షన్ చేసేసేయండి. 1100 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. సేమ్ ప్రైస్లోనే సేమ్ ఫ్యాబ్రిక్లోనే కలర్స్ వచ్చాయి, అంటే డిజైన్స్ కూడా మారాయి అనుకోండి. వీనెక్ ప్యాటర్న్లో కావాలి అంటే ఇలా మీరు ట్రై చేయొచ్చు. సో చికెన్ కర్రీ వర్క్ ఉంటుంది, డిజిటల్ ప్రింట్స్ వస్తాయి. క్లాత్ చాలా బాగుంటుందండి, washable fabric, rough and tough use చేయొచ్చు అన్నట్టుగా ఉంటుంది. దుపట్టా ఇది కూడా 1100 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. సేమ్ బ్లూ చూసారు కదా, సేమ్ డిజైన్లో మంచి పింక్ కలర్ కూడా ఉందన్నమాట, పింక్ ప్యాటర్న్.
ఇది కూడా మనకి 1100 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో తీసుకోవచ్చు. బాటమ్ కొంచెం డార్క్ పింక్లో ఇస్తారు. నెక్ ప్యాటర్న్ కూడా ఇట్లా బీడ్స్ ఇస్తారు, సింపుల్గా బీడ్స్ అనేవి ఇచ్చేస్తారు. 1100 రూపీస్ ఇలా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ప్యాటర్న్ అయితే చూపించేస్తాను. కొంచెం డార్క్ లావెండర్ షేడ్లో ఉంటుందండి. ఇదంతా కూడా మోతీ వర్క్, చిన్న చిన్న షైనింగ్ బీడ్స్ ఉంటాయి కదా, దాంతో చేసినటువంటి వర్క్ అన్నమాట. మధ్యలో చిన్నగా ఫ్లవర్ లాగా ఇచ్చారు, చిన్న పర్ల్స్ యూజ్ చేసి ఫ్లవర్ లాగా ఇచ్చారు. బాటమ్ కూడా సేమ్ కలర్ ఉంటుంది. దుపట్టా ఇలా ఉంటుందండి, లెహరియాలో డ్యూయల్ షేడ్లో దుపట్టా ఉంటుంది. ఇది 1400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో తీసేసుకోవచ్చు. నెక్స్ట్ చూడండి, ఇంకా వైట్ కలర్ ప్యాటర్న్లో. సో చాలా మంది white and black combination, off వైట్లో అట్లా అడుగుతున్నారు. సో అవి చాలానే ఉన్నాయి. ఇలా చూడండి. సో ఇదంతా కూడా వర్క్ అండి, నీట్గా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. ఆఫీస్ వేర్కి కావాలనుకుంటే హ్యాపీగా వేర్ చేయొచ్చు, బాగుంటుంది. Light weight fabric and bottom కూడా మనకి టాప్ కలర్లోనే వచ్చేస్తుంది. విత్ లైనింగ్ ఉంటుందండి. దుపట్టా చాలా బాగుంటుంది. ఏంటంటే ఇదంతా కూడా పష్మినా ప్రింట్స్ అంటారు కదా, దాంట్లో వచ్చినటువంటి దుపట్టా. మధ్య మధ్యలో సీక్వెన్స్ కూడా వచ్చేస్తాయి ఇలా. సో 1300 రూపీస్ అండి, 1300 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. సైజెస్ కూడా ఆల్మోస్ట్ అన్ని సైజెస్ అవైలబుల్ ఉంటాయి. అండ్ 3XL 4XL పర్టికులర్గా లేవు, కానీ XXL వరకు సైజెస్ అయితే ఉన్నాయి. సో అవి కూడా చాలామంది అడుగుతున్నారు కాబట్టి 3XL 4XL కూడా రీస్టాక్ చేస్తారట. సో అప్పుడైతే ఒక వీడియో మీకు షేర్ చేస్తాను. నెక్స్ట్ ప్యాటర్న్ చూసేసేయండి. ఆన్లైన్లో చాలా ట్రెండ్, ఇది వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మళ్ళీ మళ్ళీ రీస్టాక్ అవుతూనే ఉంది. గ్రే కలర్ ప్యాటర్న్లో సేమ్ సిల్వర్ కలర్ బీడ్స్తో వర్క్ అనేది ఇస్తారు. ఇక్కడ బటన్ కూడా ఉంటుంది, నెక్ ప్యాటర్న్ దగ్గర బటన్ కూడా ఉంటుంది. స్లీవ్స్కి కూడా వర్క్ అనేది ఇచ్చేస్తారు. ఇట్లా ఉంటుంది. కాంట్రాస్ట్లో బ్లాక్ కలర్లో బాటమ్ వచ్చేస్తుంది. దుపట్టా కూడా హైలైట్ ఉంటుందండి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు, ఏమీ అవ్వదు. 1350 రూపీస్లో తీసేసుకోవచ్చు. ఇందులో మీకు కలర్స్ కూడా ఉంటాయి, లైక్ బ్లూ కలర్ కానీ లేదు అంటే ఆఫ్ వైట్లో కానీ అలా కలర్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ప్యాటర్న్ చూసేసేయండి. నెక్స్ట్ ప్యాటర్న్ చూసేసేయండి. వైట్ కలర్లో చాలా వచ్చాయని చెప్పాను కదా, ఇలా అండి. ఈ వర్క్ చూసారా, ఇట్లా నీట్గా డీసెంట్ లుక్తో ఉండేటువంటి వర్క్స్. బాటమ్ కూడా మనకి సేమ్ ఉంటుంది. ఇక్కడ దుపట్టా అండి, డిజిటల్ ప్రింట్లో కొంచెం ఫ్లవర్స్ అనేవి పెద్దదిగా ఇచ్చేసి సీక్వెన్స్ ఇచ్చారు. అక్కడక్కడ సీక్వెన్స్ ఇట్లా వరుసగా ఉంటాయి. ఇది కూడా మనకి 1350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో అయితే తీసేసుకోవచ్చు. ఇందులో అయితే ప్రజెంట్ సింగిల్ పీస్ అంట, XXL మాత్రమే అవైలబుల్లో ఉంది. ఎవరికైతే XXL requirement ఉంటుందో వాళ్ళు తీసేసుకోవచ్చు.
ఇక నెక్స్ట్ చూపించేస్తాను. మేతి ఎల్లో, మస్టర్డ్ ఎల్లో కలర్లో ఉన్నటువంటి ప్యాటర్న్స్. ఇవి కూడా చాలా హై డిమాండ్ ఉన్నటువంటి ప్యాటర్న్స్ అండి. లైక్ హల్దీ లాంటి ఫంక్షన్స్కి చాలా మంది తీసుకుంటున్నారు. ఇక్కడ చూడండి, వర్క్ మొత్తం మోతీ వర్క్, థ్రెడ్ వర్క్తో ఉంటుంది. With lining, dola crepe fabric. Dupatta వచ్చేసి ఇలా ఉంటుంది, డిజిటల్లో ఉంటుంది అనమాట. 1350 rupees. Almost M to XXL అన్ని సైజెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. సో ఫాస్ట్గానే ఆర్డర్ చేసుకోవాలి. ఎస్పెషల్లీ XXL అయితే కొంచెం తొందరగా అయిపోతుందండి. మీరు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. ఇందాక మీకు గ్రే కలర్లో చూపించాను కదా, అందులో కలర్స్ ఉన్నాయని చెప్పాను కదా. ఇది light lavender shade, black colour బీడ్స్తో work అనేది వస్తుంది. సేమ్ ప్రైస్ అండి, 1350 రూపీస్. ఇక్కడ స్లీవ్స్ దగ్గర కూడా సేమ్ వర్క్ అనేది ఉంటుంది. బాటమ్ బ్లాక్ కలర్లో, దుపట్టా వచ్చేసి ఇట్లా ఫ్లవర్ బంచెస్తో ఉంటాయి. 1350. అలాగే మంచి ఎల్లో కలర్ డిజిటల్ ప్రింట్లో వచ్చినటువంటి ప్యాటర్న్ చూపిస్తాను. ఇది లాస్ట్ టైం చూపించాను. సో మళ్ళీ రీస్టాక్ అయిందంట. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయాలి అనుకునే వాళ్ళకి బెస్ట్ అండి. సో క్లాత్ అయితే బాగుంటుంది, సాఫ్ట్ మెటీరియల్ అన్నమాట. ఇక్కడ వర్క్ చిన్న చిన్న బీడ్స్తో వర్క్ చేశారు. అంటే హెవీ వర్క్ వద్దు, ఆఫీస్ వేర్కి రఫ్ అండ్ టఫ్ వాషబుల్ ఉండాలి అన్నా కూడా ఇట్లాంటిది అయితే మనం చూస్ చేసుకోవచ్చు. క్రేప్ మెటీరియల్ ఉంటుందండి మొత్తం కూడా. ఇలా డిజిటల్ ప్రింట్లో దుపట్టా అనేది వస్తుంది. ఇలా చూసే కన్నా ఇది వేర్ చేసినప్పుడు చాలా బాగుంటుంది. సైజెస్ కూడా ఉన్నాయి. ఇక కాంట్రాస్ట్లో మెహందీ గ్రీన్లో బాటమ్ అయితే వచ్చేసింది. ఇక ప్రైస్ వచ్చేసి 1100 రూపీస్ అండి. So rough and tough use చేయాలి అనుకునే వాళ్ళకి మాత్రం చాలా బెస్ట్ చాయిస్. ఇక ఈ ప్యాటర్న్ చాలా అంటే మంచి రెస్పాన్స్ వచ్చినటువంటి ప్యాటర్న్ అండి. ఆఫ్ వైట్, వైట్ కలర్లో ఉంటుంది. ప్యూర్ వైట్ ఏం కాదు, పర్ల్ వైట్ అని చెప్పొచ్చు. ఇక్కడ ఈ నెక్ ప్యాటర్న్ కాంట్రాస్ట్ పింక్తో, అంటే దుపట్టా ఎలా ఇచ్చారో అలాంటి డిజైన్తో మనకి ఇక్కడ హైలైట్ చేశారు నెక్ ప్యాటర్న్ అంతా కూడా. బెస్ట్ ప్రైస్ అండి, 1250 రూపీస్ మాత్రమే. చాలా బాగుంటుంది. చాలా హై డిమాండ్ ఉన్నటువంటి పీస్ కూడా రీస్టాక్ అయిపోయింది. 1250 rupees only. Dupatta ఇట్లా వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్ చూసేసేయండి. పర్ల్ వైట్లో వచ్చినటువంటి ప్యాటర్న్ అండ్ బ్లాక్ కలర్ బీడ్స్తో నెక్ ప్యాటర్న్ అంతా కూడా డిజైన్ చేశారు. ఇట్లా ఉంటుంది మొత్తం. 1350 రేంజ్లో వచ్చేస్తుంది. ఇలా చూడండి, స్లీవ్స్ దగ్గర వర్క్ ఇట్లా ఉంటుంది. కాంట్రాస్ట్లో బాటమ్ వచ్చేస్తుంది. దుపట్టా ఇలా ఉంటుంది. 1350 రూపీస్. నెక్స్ట్ ప్యాటర్న్ పర్పుల్లో వచ్చింది. నెక్స్ట్ వన్ వచ్చేసి దుపట్టా చూపించేస్తాను. ఫస్ట్ దుపట్టా అయితే చూసేసేయండి. ఇలా అండి, వైట్ కలర్ ప్యాటర్న్కి పర్పుల్ కలర్ ఫ్లవర్స్తో హైలైట్ చేశారు. సీక్వెన్స్ అయితే మొత్తం వీవింగ్లోనే ఉంటాయి. విడ్త్ లెంత్ కూడా చాలా బాగుంటుంది. ఇక డిజైన్ అయితే ఇట్లా వచ్చేస్తుంది, మోతీ వర్క్తో వచ్చేస్తుంది. 1350 రూపీస్ అండి. ప్రజెంట్ నేను చూపించేది అయితే L size, M size and మీకు ఏ సైజ్ కావాలో ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. 1350 రూపీస్.
నెక్స్ట్ ప్యాటర్న్ లైట్ లావెండర్ కలర్లో. ఇది కూడా చాలా మంది రీస్టాక్ చేయమని చెప్పేసి అడిగారు. ఇది కూడా మళ్ళీ రీస్టాక్ అయిపోయింది. మంచి మస్లిన్ ఫ్యాబ్రిక్లో ఉంటుందండి, హ్యాండ్ వర్క్ అనమాట. నెక్ ప్యాటర్న్ చాలా గ్రాండ్గా ఉంటుంది. సో ఇవి చాలా మంది తీసుకున్నారు, మంచి రివ్యూస్ కూడా ఉన్నాయి. 1450 రూపీస్లో వచ్చేస్తుందండి. బాటమ్ కూడా సెల్ఫ్ కలర్లోనే వచ్చేస్తుంది. ఇది దుపట్టా. అన్ని సైజెస్ ఉన్నాయి, M to XXL all sizes అయితే అవైలబుల్లో ఉన్నాయి. 1450 rupees, light lavender colour. దీంట్లో ఇంకొక కలర్ కూడా, ఇది కూడా చాలా మంది తీసుకున్నారు. సో ఇది కూడా రీస్టాక్ అయితే చేశారు. లైట్ బ్లూ కలర్. ఈ కలర్ అంత తొందరగా అయితే రాదండి, చాలా బాగుంటుంది. అయితే కొంచెం ఫ్యాబ్రిక్ చేంజ్ ఉంటుంది అనమాట. ఇందాక మనం మస్లిన్లో చూసాము, ఇదేంటంటే చందేరి సాఫ్ట్ సిల్క్ ఉంటుంది చూసారా, అలాంటి ఫ్యాబ్రిక్లో ఉంటుంది, సాఫ్ట్గా. సేమ్ ప్రైస్, ప్రైస్ అయితే సేమ్ ఉంటుంది. దుపట్టా ఇట్లా డిజిటల్లో వచ్చేస్తుంది. 1450 రూపీస్ అండి. సేమ్ నెక్ ప్యాటర్న్ అంతా సేమ్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ ఒకటి కొంచెం చేంజ్ ఉంటుంది అంతే. విత్ లైనింగే ఉంటుంది ఇది కూడా. ఇక లాస్ట్ వన్ చూపించేస్తాను. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అనమాట. ఒక 2 పీసెస్ అయితే ఉన్నాయంట ఇందులో. ఒక్కసారి చూసేసేయండి. లైట్ పేస్టల్ షేడ్ అండి. ఇది కరెక్ట్గా ఈ కలర్ అని చెప్పడానికి అయితే లేదు. లైట్ పేస్టల్ షేడ్ చాలా మంది తీసుకున్నారు లాస్ట్ టైం కూడా. వర్క్ ఇట్లా ఇస్తారు, మిరర్స్ ఇచ్చి అవుట్లైన్ అంతా కూడా ఇట్లా వర్క్ ఇస్తారు. ఆర్టిఫిషియల్ మిరర్స్ ప్లస్ గోటాపట్టి. ఈ స్లీవ్స్ దగ్గర కూడా సేమ్ అట్లాగా లేస్ అనేది ఇచ్చేస్తారు. మంచిగా ప్యూర్ బనారసి దుపట్టా మీనాకరీ వీవింగ్తో వచ్చేస్తుంది. ఇది ఏంటంటే 1450 రూపీస్, 1450 రూపీస్ Free shippingతో అయితే తీసేసుకోవచ్చు. ఇంకేంటంటే చాలామంది 599లో ఏమున్నాయి కలెక్షన్స్ అని చెప్పేసి అడిగారు. ఇవి చాలా లిమిటెడ్ స్టాక్ అండి. ఒక్కసారి నేను చూపించే ప్రింట్స్ అయితే చూసేసేయండి. లిమిటెడ్ స్టాక్, ఒక 1 పీస్ 2 పీస్ ఒక డిజైన్లో అలా మాత్రమే ఉన్నాయి. అండ్ ఇది కాటన్లో వస్తుంది, వితౌట్ లైనింగ్. వితౌట్ లైనింగ్ అంటే ఇట్లా నెక్ ప్యాటర్న్ అయితే బటన్స్ ఇచ్చేస్తారు. బాటమ్, ఇక దుపట్టా అయితే షిబోరి స్టైల్లో ఉంటుంది. ఇందులో న్యూ డిజైన్స్ అప్డేట్ అయితే మాత్రం చెప్తాను. ఇవే ప్రజెంట్ అయితే రీస్టాక్ అయిపోయాయి, కాకపోతే 1 or 2 pieces మాత్రమే ఉన్నాయి. ఇది ఎల్ సైజ్లో ఉంటుంది. అండ్ దీంట్లోనే ఇంకా కొన్ని డిజైన్స్ కూడా ఉన్నాయి, ఒకసారి ఆ డిజైన్స్ కూడా చూపిస్తాను. 599 రూపీస్లో వచ్చేస్తాయండి ఇవన్నీ కూడా. అండ్ దీంట్లో వచ్చేసి ఎం, ఎల్ అలాగే XXL 3 sizes అయితే అవైలబుల్లో ఉన్నాయి. 599 Free ship. ఇంకొక ఫ్లవర్ డిజైన్ చూసేసేయండి, ఇలా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే అన్నీ సేమే, వితౌట్ లైనింగ్ ఉంటాయి. 3 పీస్ సెట్ వితౌట్ లైనింగ్ ఉంటాయి. దుపట్టా కూడా మనకి షిబోరి స్టైల్లోనే ఉంటుంది. సింగిల్ పీస్ ఎల్ సైజ్లో అవైలబుల్ ఉంది. ఇలా చూడండి, ఎం కానీ ఎల్ సైజ్ వాళ్ళు కానీ తీసేసుకోవచ్చు.
బాటమ్ ఇట్లా ప్రింటెడ్ స్టైల్లో ఉంటుంది. సింగిల్ పీస్ ఉందండి అదొకటి. తర్వాత ఇలా చూడండి, మంచి బ్లూ, ఇండిగో బ్లూ అంటాం కదా, అలాంటి స్టైల్లో. ప్రజెంట్ నేను చూపించేది అయితే ఎక్సెల్ సైజ్లో ప్రింటెడ్ స్టైల్లో బాటమ్ వచ్చేస్తుంది. దుపట్టా ఏంటంటే డ్యూయల్ షేడ్లో ఉంటుంది. ఎక్సెల్ అండి నేను చూపించింది. దీంట్లో ఇంకొక సైజ్ ఏంటంటే ఎల్, ఎం సైజ్ కూడా అవైలబుల్లో ఉంది. సో ఇట్లా జస్ట్ ఈ స్టాక్ మాత్రమే ప్రెసెంట్ అవైలబుల్లో ఉంది. ఇవి కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసేసుకోండి, 599 రూపీస్. సో ఇంకా ఫర్దర్గా అప్డేట్స్ కోసం గ్రూప్లో కూడా జాయిన్ అయిపోవచ్చు. అండ్ బెస్ట్ క్వాలిటీ అయితే షూర్గా ఇచ్చేస్తారు. లేటెస్ట్గా అప్డేట్స్ అన్నీ చూస్తూ ఉండొచ్చండి మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నా, ఇన్స్టా ఫాలో అయిపోయినా కూడా. ఇక వీడియో అయితే మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.